Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ thirty five. Lawyer తెచ్చిన ఆ పేపర్స్ చూడగానే నయనికి చాలా అంటే చాలా కోపం వచ్చింది. ముందు రోజే వద్దు అని చెప్పినా ఆరుష్ తన ఇష్ట ప్రకారం అలానే చేయడంతో ఆ పేపర్స్ మీద సైన్ పెట్టకుండా లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న లాయర్ని చూసి, మీరు ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి వెళ్ళండి, నేను సైన్ చేపిస్తాను అని చెప్పాడు ఆరుష్. ఆ మాట విని సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లాయర్. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ పేపర్స్ చూసి, ఇప్పుడు మేడంతో ఈ పేపర్ మీద సైన్ చేయించడానికి నేనేం చేయాలో అనుకుంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు ఆరుష్. అప్పటికే మొహమంతా మార్చుకొని ఉన్న నయనిని చూసి పేపర్స్ అక్కడే పెట్టేసి తన మీద చెయ్యి వేశాడు. ఆ చేతులు విసురుగా తోసేసి, నేను వద్దని చెప్పా కదా, మాకే ఆస్తి వద్దు, మాకు మీరే కావాలి, ఇంకొకసారి ఆ పేపర్స్ నాకు ఇంట్లో కనిపించాయంటే అని వెక్కుతున్న నయనిని చూసి ఇటువైపు తిప్పుకొని తన కళ్ళు తుడిచి, చైల్డిష్గా బిహేవ్ చేయకు నయని, ఇది నీ కోసం కాదు లాస్య కోసం అన్నాడు. లాస్య కూడా ఏం వద్దు అని నయని చెప్పబోతుంటే తన నోరు మీద చెయ్యి పెట్టి, నేను నా భార్య కోసం ఇంకా నా కూతురు కోసం చేయాలనుకుంటున్నాను, వద్దు అనే హక్కు నీకు లేదు, అర్థమవుతుంది కదా, దీనిలో నీ పేరు మీద ఏం లేదు, లాస్యకి కొన్నదానికి నువ్వు గార్డెన్గా ఉంటున్నావు అంతే, ముందు సైన్ పెట్టు అన్నాడు ఆరుష్. అయినా కూడా మొండిగా ఉన్న నయనిని చాలాసేపు బుజ్జగించి చాలా మాటలు చెప్తే గానీ ఆ పేపర్ మీద సైన్ పెట్టలేదు. ఎలా అయితే ఏంటి, ఆరుష్ మాత్రం సంతకం పెట్టించుకున్నాడు. అతనిచ్చిన అన్ని పేపర్లు సైన్ చేసిన తర్వాత అలానే కోపంగా చూస్తూ, మీరు చాలా అంటే చాలా మొండివారు, ఈ విషయం మీకు ఎవరైనా చెప్పారా అంది నయని. హా, చాలామంది చెప్పారు, నీకే చాలా లేట్గా తెలిసింది, పోనీలే ఇప్పటికైనా తెలిసింది, thank God అన్నాడు సర్కాస్టిక్గా. ఆ మాటకి నయని కోపంగా చూస్తూ ఉంటే కోపంలో కూడా ఎర్రగా అయిపోతున్న తన బుగ్గలు చూసి, నీకు ఏ ఎక్స్ప్రెషన్ అయినా నీ చీక్స్ ఎర్రగా అయిపోతాయి కదా, నాకు మూడొచ్చేస్తుంది అన్నాడు ఆరుష్. ఆ మాటకు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అసలు అంది కంగారుగా. ఆ మాటకు చిన్నగా నవ్వుతూ, నిజం మాట్లాడుతున్నా, ఫస్ట్ నుంచి నువ్వెప్పుడైనా బ్లెస్ అయినప్పుడు నీ చీక్స్, ముక్కు ఇదంతా లైట్ పింక్ కలర్ అయ్యేది, అది చూస్తే నాకు ఎలానో అనిపించేది, నీకు కోపంలో కూడా ఇలా అవుతుంది అని ఈరోజే తెలిసింది నాకు, ఎన్ని రోజులు నాకు తెలియదు, అనవసరంగా ఎన్ని రోజుల నుంచి నీకు కోపం తెప్పించే అవకాశం మిస్ చేసుకున్నానే అని నవ్వుతూ అన్నాడు ఆరుష్. ఆ మాటకు అతని వైపు అలానే చూస్తూ చిలిపిగా నవ్వుతున్న అతని కళ్ళను చూసి, ముందు ఆరోగెంట్ ఇంకా కోపం ఎక్కువ అనుకున్న అతనేనా ఈరోజు తన కళ్ళ ముందు కనిపిస్తూ అందంగా నవ్వుతున్న ఇతను అనుకొని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది నయని. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఫీలింగ్ ఏంటో అర్థమైన ఆరుష్ నవ్వడం ఆపేసి తన్ను దగ్గరికి తీసుకొని, నువ్వే కాదు నేను కూడా అనుకోలేదు నా లైఫ్లో మళ్ళీ ఇలా నవ్వే నేను నవ్వే రోజులు వస్తాయని అని అనుకోలేదు నిజంగా.
అప్పటి వరకు నా లైఫ్లో అంతా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నడుస్తుంది. బిజినెస్ మీటింగ్స్, టూర్స్, ఎటు చూసినా హ్యాపీనెస్సే ఉంది. ఎందుకో ఒకసారి వేరే హెల్త్ కోసం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే సుధీర్ మామ మిగతా టెస్టులు కూడా చేయించారు. అప్పుడు ఈ విషయం తెలిసింది. అది మనుషుల్ని చంపేసే రోగం కాదు, స్లో పాయిజన్ లాగా బాడీలో ఒక్కొక్క పార్ట్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. అసలు ముందు ఇలాంటిది వినగానే నేను చాలా అంటే చాలా షాక్ అయిపోయాను. అసలు నా లైఫ్ స్పాన్ ఎంత అని ఎవరూ చెప్పలేకపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఎవరిది ఎవరూ చెప్పలేరనుకో, కానీ ఇలా ఖచ్చితంగా జరుగుతుంది అని తెలిసిన తర్వాత దాన్ని యాక్సెప్ట్ చేస్తూ బతకడం అనేది చాలా అంటే చాలా కష్టం అని ఆ టైంలో నాకు బాగా అర్థమైంది. అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, ముఖ్యంగా సరియు, వీళ్ళందరూ చూస్తూ ఉంటే వాళ్ళు పడే బాధ తెలుస్తూ ఉంటే నా మీద నాకే చాలా అంటే చాలా అసహ్యం వేసింది. నాకేం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఆ బిజినెస్ కానీ ఆ ప్రాపర్టీస్ కానీ అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా చిరాకొచ్చింది. వాటిలో ఏది నాకొక్కరోజు కూడా ఈ బాధను తగ్గించలేవు అని తలుచుకుంటూ ఉంటే అసలు లైఫ్ అంటేనే టోటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఆ స్టేజ్ నుంచి నన్ను బయటకు తీసుకురావడానికి అందరూ నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డారు. సరయుతో పెళ్ళి అని టాపిక్ రాగానే నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. బాధ కన్నా ఎక్కువ భయంగా అనిపించింది. డాక్టర్ పిల్లల గురించి కూడా పెద్దగా హోప్ లేదు అన్నట్టు చెప్పారు. పిల్లల గురించి కాకపోయినా ఎందుకు నాతో ఉంటే ఎవరూ హ్యాపీగా ఉండరు అనిపించింది. అదీ కాక వాళ్ళ కళ్ళలో నాకేమవుతుంది అని భయం చూసినప్పుడు అప్పటికప్పుడు చచ్చిపోతే బాగుండు అనిపించింది. నేను పెళ్ళికి ఒప్పుకోవడం లేదని అందరూ కలిసి ఒక సంవత్సరంలో పెళ్లి చేసుకోవాల్సిందని అల్టిమేట్ జారీ చేశారు. ఆ తర్వాత నీకు తెలిసిందే కదా, ముందు నా లైఫ్లోకి వచ్చే వాళ్ళతో నాకు ఎలాంటి బంధం ఉండకూడదని అనుకున్నాను. కానీ నేను ఒకళ్ళని ఇంత ప్రేమించగలనని ఇప్పుడే తెలిసింది. నువ్వు నా లైఫ్లో ఉన్నావని, ఉంటావని తెలిసిన తర్వాత, ముఖ్యంగా నేను మీకు ఎంత ఇంపార్టెంటో అర్థమైన తర్వాత నాకు కూడా నా హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాలనిపించింది. నేను లేకపోతే మీరేమవుతారు అని తెలుసుకున్నప్పుడల్లా అంతకుముందు డిప్రెస్ అయ్యేవాడిని. కానీ ఇప్పుడు ఎలా మీ అందరినీ చూసుకోవాలి అనుకుంటూ ఉన్నాను. నా హెల్త్ విషయంలో నేను కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. మీతో చాలా అంటే చాలా రోజులు హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా అని తన వైపు చూస్తున్న నయనిని చూసి, నీ కళ్ళల్లో కనిపించే ఈ ప్రేమని అస్సలు మిస్ అవ్వాలనుకోవడం లేదు. I love you. మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా చూసుకోవాలనుంది. కానీ నాకు తెలుస్తుంది టైం తక్కువ ఉంది అని ఆరుష్ అనగానే తన నోటి మీద చెయ్యి పెట్టిన నయని చేతి మీద కిస్ చేసి, మనం ఒప్పుకున్నా లేకపోయినా అదే నిజం. మొన్న అమ్మ వాళ్ళు ఎందుకొచ్చారో తెలుసా? మనం అంతకుముందు టెస్టులు చేయించుకున్నాం కదా, దానిలో ఏదో కరెక్ట్గా లేదు, అందుకే మన దగ్గరకు వచ్చారు. నాకు ఆ రోజే అర్థమైంది. అందుకే ఆ రిపోర్ట్ ఏంటి అని తెలుసుకోవాలని అనుకోవడం లేదు. నాకు తిరగడానికి ఓపిక ఉన్నంతసేపు మిమ్మల్ని ఇద్దరినీ నాకు నచ్చిన ప్లేస్లన్నీ చూపించాలనుకుంటున్నాను.
రేపటి రోజున ఎలా ఉంటుందో తెలియనప్పుడు ఈ రోజు వరకు మాత్రమే నేను ఆలోచిస్తున్నా. ఇప్పుడు నేను ఈ డెసిషన్ తీసుకుంది అమ్మ వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా చూడరని ఇంకోటి ఇంకోటి కాదు, నా కోసం, నాకు కొంచెం టెన్షన్ లేకుండా ఉండటానికి అంతే అని నెక్స్ట్ వీక్ ముంబై వెళ్దాం అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని చూస్తూ ఉంటే సరయు కోసం నయని ఒక్కసారి వెళ్ళి తనని కలవాలి, తనకి చెప్పకుండా వచ్చేశాను. ఇంతకాలం తనకు ఎదురుపడటానికి ధైర్యం సరిపోవడం లేదు, కానీ తను కూడా మూవ్ అవ్వాలి. ధ్రువ చాలా అంటే చాలా మంచివాడు. ఇప్పుడిప్పుడే తను కొంచెం ధ్రువకు క్లోజ్ అవుతుంది, కానీ ధ్రువను యాక్సెప్ట్ చేయడానికి ఎందుకో వెనకాడుతుంది. దానికి కారణం నేనే అని నాకు తెలుసు, అందుకే నేనే వెళ్ళి మాట్లాడడం బెటర్ అనుకుంటున్నాను అన్నాడు ఆరుష్. ముంబై వెళ్ళాలి అన్న ఆరుష్ డెసిషన్కు నయని అయితే ఏం సమాధానం చెప్పలేదు. తన మైండ్ ఇప్పుడు అవన్నీ ఆలోచించే సిచ్యువేషన్లో లేదు. తన మనసంతా ఇందాక ఆరుష్ చెప్పిన మాటల దగ్గరే ఆగిపోయింది. తనకు కూడా పెళ్లికి ముందు ఆరుష్ హెల్త్ విషయం తెలిసినా ఎలానో ఇప్పుడు పెళ్ళి కాకపోయినా లాస్య మదర్ లాగా ఒక విడోలాగే ఉంటుంది కాబట్టి అతనితో పెళ్ళయ్యి అతనికి ఏమైనా అయినా ఆ తర్వాత అతను లేకపోయినా కూడా అలానే ఉంటాను అనుకుంది. ఆ టైంలో లాస్యకేం కాకూడదు అని తప్ప తన మనసులో ఇంకొక ఆలోచన లేదు. కానీ ఇప్పుడు అసలు ఆరుష్కి ఏమైనా అవుతుంది అని ఆలోచన కూడా తట్టుకునే పరిస్థితిలో తను లేను అని అర్థమైంది నయనికి. నయని ఏదో ఆలోచనలో ఉండి తన మాట ఏమీ వినట్లేదని అర్థమైన తర్వాత ఆరుష్ తనని కదిపి ఎక్కువ ఆలోచించొద్దు అని తనని అలానే దగ్గరకు తీసుకొని హత్తుకున్నాడు. అసలేం చేయాలని అర్థం కాని స్టేజ్లో ఉన్న నయని అలానే ఆరుష్ గుండెల్లో ఒదిగిపోయి అలానే ఉండిపోయింది. ఏం మాట్లాడకపోయినా నయని ఫీలింగ్ అర్థమవుతుంటే అలానే తనను పట్టుకొని వెనక్కి వాలిపోయాడు ఆరుష్. ఒక్క మాట మాట్లాడకుండా అలానే ఆరుష్ గుండెల మీద తలపెట్టి తనని చుట్టుకొని అలానే నిద్రపోయింది నయని. ఇక మార్నింగ్ తొందరగానే మెలకువ వచ్చిన నయనికి తను ఆరుష్ మీదనే పడుకున్నాను రాత్రంతా అని అర్థమవ్వగానే నెమ్మదిగా తను డిస్టర్బ్ అవ్వకుండా లేచి బయటకొచ్చేసింది. కింద కిచెన్లో మణి వంట చేస్తూ ఉంటే కాఫీ పెట్టుకొని బయట లాన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంది నయని. ఆరుష్ పొద్దున్నే లేచి తన పక్కన నయని లేకపోవడం చూసి బాల్కనీలోకి వచ్చి చూస్తే కింద లాన్లో కూర్చున్నది చూసి కిందకొచ్చాడు. గుడ్ మార్నింగ్ చెప్పి కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది నయని. తన ఫేస్లో స్మైల్ చూడగానే ఆరుష్కి అర్థమైంది నయని కూడా తన ముందు కావాలని హ్యాపీగా ఉంటుంది అని. కానీ అది లోపల నుంచి వస్తుందా లేకపోతే తన కోసమా అనేది మాత్రం అప్పటికే అర్థం కాలేదు. ఆ నాలుగు రోజులు ఇద్దరూ పెద్దగా వేరే వేరే విషయాలేమీ డిస్కస్ చేయలేదు.
ఆఫీస్ వర్క్ చూసుకోవడం, అంతకుముందు ఏమైనా వెజిటేబుల్స్ కానీ గ్రోసరీస్ కానీ కావాలంటే అక్కడ వర్క్ చేసే వాచ్మెన్ కానీ మనీ కానీ వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడికి దగ్గరలోనే చిన్న స్టోర్ ఉండటంతో నయని ఇంకా ఆరుష్ కలిసి వెళ్ళి తెచ్చుకుంటూ ఉన్నారు. ఎలాగో ఆరుష్ ఐడెంటిటీ ప్రపంచానికి తెలియదు కాబట్టి తను కూడా అక్కడ మామూలుగానే అందరితో పాటు వెళ్ళి గ్రోసరీస్ ఇంకా వెజిటేబుల్స్ తెచ్చుకుంటూ ఉన్నాడు లోకల్ మార్కెట్లో. అలాగే ఈవినింగ్ లాస్యను తీసుకొని ఆ దగ్గరలో పార్కుకు మాత్రం వెళ్తారు. ఈ మధ్యలో ఏదైనా మీటింగ్ ఉన్నా లేకపోతే హెవీ వర్క్ ఉన్నా చేస్తూ ఉన్నాడు. నయని కూడా తన కోడింగ్తో అప్పుడప్పుడు ఆరుష్తో తిట్లు తింటూ ఉన్నా తను కూడా కంటిన్యూ చేస్తూనే ఉంది. రమేష్ గారు ముందుగానే ఆరుష్కు వర్క్ ప్రెషర్ ఇవ్వకూడదు అని కొంతమంది వర్కర్స్ను రిక్రూట్ చేసుకోవడంతో ఇంకా మేజర్ వర్క్ అంతా ఆయన షేర్ చేసుకుంటూ ఉన్నారు. అంతకు ముందు వరకు సరయు వర్క్ కూడా ఆరుష్ చేసినా ఇప్పుడిప్పుడు సరయు చాలా వరకు పిక్ చేసింది. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న ప్రాజెక్ట్ వర్కే కాబట్టి అట్లీస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు ప్రాబ్లం లేదు కాబట్టి ఆరుష్ కూడా సరయు కంపెనీ విషయంలో కొంచెం రిలాక్స్ అయ్యాడు. నైటు మాత్రం ఆరుష్ తన ప్రేమను చూపించటం మానలేదు. నయని కూడా అడ్డు చెప్పడం లేదు. వాళ్ళ రూమ్లోనే ఒక చిన్న బెడ్ లాగా సెట్ చేశారు లాస్యకు. ఎందుకో లాస్య వేరే రూమ్, వీళ్ళు వేరే రూమ్ అంటే ఇద్దరికి మంచిగా అనిపించలేదు. అందుకే వాళ్ళ పక్కన చిన్న బేబీ సైజ్ బెడ్ లాగా వాళ్ళ బెడ్కి అటాచ్ చేసి వేయించారు. ఆరుష్ హెల్త్ గురించి నయని కేర్ తీసుకోవడం, ఇంకా తన డైట్ ప్లాన్ కానీ ఇవేమీ మార్చకపోయినా ఆ తర్వాత ఎప్పుడూ ఆరుష్ హెల్త్ గురించి కానీ ఇంకే విషయం కానీ ఎప్పుడూ ఆ టాపిక్ తీసుకురాలేదు. ఆరుష్ కూడా అంతకు ముందు కన్నా ఇంకొంచెం శ్రద్ధగా ఇంకొంచెం పాజిటివ్గా ఉండటం మొదలుపెట్టాడు. తను కూడా అర్థం చేసుకున్నాడు తన అవసరం ఎంత ఉంది అందరికీ అని. అందుకే అంతకు ముందులాగా నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పుడు నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళు ముంబై వస్తున్నారని ఇంట్లో వాళ్ళకి ఏం ఇంటిమేట్ చేయలేదు. కానీ ట్రావెల్ టికెట్ బుక్ చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళు రమేష్ గారికి ఇంటిమేట్ చేశారు. రమేష్ గారు ముందు ఆశ్చర్యపోయినా ఆరుష్ వాళ్ళు ఇంటికి రావడం హ్యాపీగానే ఫీల్ అయ్యారు. కానీ ఆరుష్ ఎందుకు ఇంట్లో వాళ్లకు తెలియకూడదు అనుకున్నాడో తెలియదు కాబట్టి ఇంట్లో వాళ్లకు మాత్రం ఆరుష్ వస్తున్న విషయం చెప్పలేదు. ముంబై వెళ్ళడానికి ముందు రోజు నైట్ తన పక్కనే పడుకొని ఉన్న నయని జుట్టులో వేళ్ళు పోనిచ్చి ఆడుతూ, రేపొద్దున్నే స్టార్ట్ అవ్వాలి మనం, ప్యాకింగ్ అంతా అయిపోయింది కదా అన్నాడు. హా అయిపోయింది, నావి ఇంకా లాస్యవి మాత్రమే పెట్టుకున్నాను, మీవెలాగో అక్కడ ఉంటాయి కదా అంది నయని. నీకు లాస్య కూడా కావాల్సినవి ఉన్నాయి, ఏదైనా మరి essential things, laptop, Lasya books లాంటివి పెట్టుకో, అంతే, మిగతావన్నీ అక్కడున్నాయి మన రూమ్లో అన్నాడు. సరే అని తల ఊపుతున్న నయనిని చూసి, రేపు అక్కడికి సరయును రమ్మని చెప్పాలి, లేకపోతే నేనే మామయ్య వాళ్ళింటికి వెళ్తాను అని చెప్పాడు ఆరుష్. అది ముందు అనుకున్నదే, అయినా దానిని మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాడు అని అర్థం కాక చూస్తూ ఉంది నయని.
నేను సరయుతో ఉంటే అని ఏదో చెప్పబోతున్న ఆరుష్ని ఆపి, నేను అస్సలు తప్పుగా అనుకోను, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు అంది. అంటే నువ్వు జెలస్ ఫీల్ అవ్వవా అన్నాడు. ఆ మాటకు నయని తల అడ్డంగా ఊపుతూ ఉంటే, అంటే నీకు నా మీద లవ్ లేదు అన్నాడు. ఆ మాటకు అప్పటి వరకు పడుకున్నది లేచి, ఏంటి లవ్ లేదా అంది నయని. అవును, నువ్వు పొసెసివ్గా ఫీల్ అవ్వడం లేదు కదా, అందుకే నాకు డౌట్ వచ్చింది అన్నాడు. నాకు మా ఆయన మీద నమ్మకం ఉంది, అందుకు ఫీల్ అవ్వడం లేదు, అంతేకాని ప్రేమ లేక కాదు అంది నయని. అవునా, అయినా నువ్వు నాకు అసలు ప్రపోజ్ చేయలేదు అన్నాడు. ఆ మాట విని విచిత్రంగా చూస్తూ, ఏమైంది మీకు, విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు అంది. విచిత్రంగా కాదు, మామూలుగానే ఉన్నాను, కానీ చెప్పు, నువ్వు నాకు అస్సలు ఒక్కసారైనా కరెక్ట్గా I love you చెప్పావా అన్నాడు ఆరుష్. మీకెవరూ చెప్పలేదా ఏంటి అంది. ఆ మాటకు నవ్వుతూ, చెప్పారు చాలామంది, కానీ నువ్వు చెప్పలేదు కదా అన్నాడు ఆరుష్. చాలామందా, ఎవరు అంది కొంచెం షాక్ అయ్యి. అమ్మయ్య, ఫైనల్లీ నీకు జెలస్ ఉంది అని నిరూపించావు, I'm happy అని చాలామంది కాదు కానీ కొంతమంది ప్రపోజ్ చేశారు అబ్రాడ్లో, ఇంకా ఇక్కడ చదువుతూ ఉన్నప్పుడు, బట్ నేనేమీ యాక్సెప్ట్ చేయలేదు అన్నాడు. అవునా, అయినా అలా ఎలా చేశారు, మీరు ఇంకా సరియు రిలేషన్లో ఉన్నారు కదా అంది. మేము ఒకే కాలేజ్ కాదు అండ్ ఎవరికీ తెలియదు కదా, సో అలా ప్రపోజ్ చేశారు అంతే, అవన్నీ టైంపాస్ అంతే అన్నాడు. హా అనుకొని నయని ఇంకేదో అడగబోతే, చాలు ఈ రోజుకి పడుకో, తొందరగా వెళ్ళాలి అని తను పడుకొని నయనిని దగ్గరికి లాక్కున్నాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.